Congratulations to all the students.
Mic దగ్గర పెట్టుకో.
Of you. My name is Jasmita. I'm studying second year. ఈరోజు నాకు 1000కి 977 మార్కులు వచ్చినందుకు చాలా గర్వంగా ఉంది. గల కారణం ప్రిన్సిపల్ సార్ మరియు మా లెక్చరర్స్ల మోటివేషన్. నాకు నేను 10thలో ఉన్నప్పుడు నాకు ఒక గోల్ అనేది లేదు. అదే ఈ కాలేజీకి వచ్చిన తర్వాత నేను ఒక గోల్ సెట్ చేసుకోవడం జరిగింది. దానికోసం ప్రయత్నిస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. Thank you.
Good afternoon to one and all. My name is SK Sana. నాకు సెకండ్ ఇయర్లో 965 వచ్చినాయి. ఈ మార్కులకు కారణం మా class teacher Pravalika madam, Aamir sir మరియు ఇంగ్లీష్ మేడం, ప్రిన్సిపల్ సార్, వీళ్ళందరి కృషి వల్లనే నాకు ఇంతటి మార్కులు వచ్చినాయి. వాళ్ళందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. నాకు అసలు 10th వరకు చదువుపైన ఇంట్రెస్టే లేకున్నది. ఇప్పుడు ఇంటర్లోకి వచ్చినాక, ఈ కాలేజీలో జాయిన్ అయినాక, ఎగ్జామ్స్ మోటివేషన్ వల్ల నేను ఇంతటి మార్కులు సాధించిన. Thanks to Savitribai Phule Vocational Junior College, Kalwakurthy.
Good morning everyone. Myself Swathi. నేను ఈరోజు రిజల్ట్లో 443 తీసుకొచ్చిన. నేను చాలా హ్యాపీగా ఉన్నా. ఎందుకంటే మా ఊర్లో మేము పోతుంటే అందరు మమ్మల్ని చూసి ఎక్కిరించే వాళ్ళు, ఈమెకి ఏం చదువు వస్తాయి, వీళ్ళకి ఏం చదువు వస్తాయని. కానీ ఈరోజు మేము మంచి టాప్లో పొజిషన్లో ఉన్నాం. మా ఊర్లో మేమే టాపర్. నేను చాలా హ్యాపీగా ఉన్నా. కానీ ఎవరైనా సరే ఆమెకి చదువు రాదని ఎప్పుడు అనుకోకూడదు. వాళ్ళు ఎప్పుడూ ఒక స్థాయిలో ఒక ఉంటారు, కానీ అట్లా చేయకూడదు. Thank you.